ప్రభు వాక్యం సెలవిస్తుంది బిడ్డలారా, అలసి ఉన్న వారి ఆశను నేను తృప్తిపరుస్తాను. ఆమేన్. జీవిత యాత్రలో, కుటుంబ యాత్రలో, ఆత్మీయ యాత్రలో సంఘ బిడ్డలు చాలా మంది ఇక్కడ చేరిన చాలా మంది ప్రజలు జీవిత ప్రయాణములో అలిసిపోయిన స్థితిలో ఉన్నారు. ఆమేన్. ప్రభు అంటున్నాడు, నీ బ్రతుకులో ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొన్నావు, నీ జీవితంలో ఎన్నెన్నో శ్రమలను ఎదుర్కొన్నావు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు అనుభవిస్తూ నువ్వు రాటుదేలిన పరిస్థితుల్లో పరిగెత్తి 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 ఇక పరిగెత్తలేనంతగా అలిసిపోయి ఉన్నావు అని ప్రభు నీ గురించి మాట్లాడుతున్నాడు, నీ గురించి ఆలోచిస్తున్నాడు, నీ అలుపును నా దేవుడు చూస్తున్నాడు. ఈరోజు అనుకుంటారు, నా కష్టం ఎవరికి పట్టట్లేదు, నా బాధ ఎవరికి పట్టట్లేదు, నా ఆలోచన ఎవరికి అర్థం కావట్లేదు, నా పిల్లలు అర్థం చేసుకోరు, నా భర్తకి అర్థం కాదు, అసలు నేను అంటేనే ఎవరికి పట్టింపు లేదు, నేను ఎందుకు ఏడుస్తున్నానో, నేను ఎందుకు బాధపడుతున్నానో, నేను ఎందుకు కష్టపడుతున్నానో నా వాళ్ళు ఎవరికి అర్థం కాదు అని చాలా మంది బిడ్డలు ఈ స్థలములో అనుకుంటూ ఉన్నారు. మీ బ్రతుకు కాలంలో గడిచిన 2024 వరకు నీవు అనుకున్నావు బిడ్డ, ప్రభు అంటున్నాడు, నీ అలసట నీ పిల్లలకి అర్థం కాలేదు కావచ్చు తల్లి, నీ నిరాశ, నీ వేదన నీ కట్టుకున్న వ్యక్తులకు అర్థం కాలేదేమో, నీ కుటుంబానికి అర్థం కాలేదేమో, కానీ నువ్వు ఎంత అలసిపోయారో నా దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ విషయంలో అలసిపోయావో నా దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఏ ఏ విషయాల్లో కుమిలిపోతున్నావో నా దేవుడు చూస్తున్నాడు. ఏ ఏ విషయాలకు నువ్వు నిరాశపడ్డావో నా దేవుడు చూశాడు. నీ అలసట చూడగలిగిన దేవుడు నా యేసయ్య. నీ ఆవేదన అర్థం చేసుకోగలిగిన వాడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ ఉంటే అందరూ వస్తారు, మన దగ్గర ఏమీ లేకపోతే ఎవ్వరు రారు. ఎవ్వరు రాని, ఎవ్వరు కాని, ఎవ్వరు నీ ముందర నిలవని ఆ ఒంటరితనమును నా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలసిపోయి ఉన్నావా బిడ్డ? బ్రతుకు కాలంలో కష్టాలు పడి పడి చెమటోర్చి పని చేసి చేసి నిందలు అవమానాలు మోసి మోసి ఎంత అలసిపోయావో మనుషులుగా మాకు తెలియదు, కానీ నా దేవుడైతే నీ అలసట చూస్తున్నాడు, నీ ఆవేదన చూస్తున్నాడు. చూసిన దేవుడు అంటున్నాడు, బిడ్డ 24 వరకు నువ్వు పోరాడి పోరాడి అలసిపోయావా బిడ్డ? నీ కుటుంబాన్ని పోషించడానికి ఎదురైన కష్టం చేసుకుంటూ, ఎదురైన పని చేసుకుంటూ, నీ పిల్లలను పోషించుకోవడానికి, వారి అవసరతలను తీర్చడానికి నీవు చెయ్యరాని పనులు చేస్తూ, నీకు రాని పనులు, నీ వల్ల కాని పనులు చేసుకుంటూ నీ శరీరం అలిసిపోయేంతగా పని చేసావా? నీ కుటుంబాన్ని సరి చేసుకోవడానికి, నీ బిడ్డలను చక్కపరచడానికి ఎన్నో రకాలుగా వారికి మంచి మాటలు చెప్పి, వారికి బుద్ధి మాటలు చెప్పి అలిసిపోయి ఉన్నావా? ఎంత చెప్పినా వినడం లేదే నా పిల్లలు, ఎంత చెప్పినా వినడం లేదే నా ఇంటి యజమాని, నా ఇంటి యజమానురాలు, నా కుటుంబీకులు నా మాట ఎంత చెప్పినా వినట్లేదే, చెప్పి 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 నాకు యాష్ట వస్తుంది అని నువ్వు అలిసిపోయి ఉన్నావేమో. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఒళ్ళు అలసిపోయిందేమో కష్టపడి, నీ మనసు అలసిపోయిందేమో ఆలోచించి ఆలోచించి, ఏడ్చి ఏడ్చి నీ కన్నులు అలసిపోయాయేమో, నిద్రలేని రాత్రులు గడుపుతూ నీ బ్రతుకంతా అలసినట్టుందేమో.
జీవన వ్యాపారములో పరిగెత్తి పరిగెత్తి 10 రూపాయలు సంపాదించడానికి రాత్రనక పగలనక నిద్రనక మెలకువనక శరీరంలో సత్తు ఉన్నా లేకపోయినా కష్టపడి అలసిపోయావేమో. నీ అలసట నా దేవుడు ఈ ఉదయకాలం చూస్తున్నాడు. 24 వరకు 2024 రాత్రి 11:59 వరకు నీవు పడ్డ ప్రతి బాధ ఆయన చూశాడు. ఏ ఏ విషయాలు అలసిపోయావో ఆయన నిన్ను చూశాడు బిడ్డ. ఆయన నిన్ను చూసి అంటున్న మాట, చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నువ్వు ఏడుస్తుంటే ఏడవని, పిచ్చిది అట్లనే ఏడుస్తుంది అని పోయే దేవుడు అసలే కాదు. నువ్వు కష్టాలు పడుతుంటే, ఇంట్లో ఎల్లి ఎల్లక తిని తినక నువ్వు బాధలు పడుతుంటే, ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటే, అప్పుల వారు నీ మీదకి వచ్చి నిన్ను అవమానిస్తుంటే, అక్కడ కట్టాల్సిన చిట్టికి కావాల్సిన డబ్బులు లేక నీవు కింద మీద పడుతుంటే పోనీలే వాడి కర్మ అని ఊరుకునే దేవుడు అసలే కాదు. ఆమేన్. అస్తవ్యస్తమైన నీ కుటుంబ జీవితము, నీ వ్యక్తిగత జీవితము, నీ భక్తి జీవితము, భక్తిలో కూడా అలసిపోయావా బిడ్డ? ఎంత మంచిగా ప్రార్థన చేశాను, ఎంత గొప్పగా ప్రభుని ఆరాధించాను, ఎంత గొప్పగా ప్రభుని వెంబడించాను, ప్రతి కూడికకు వెళ్ళాను, ప్రతి ప్రార్థనలో నేనున్నాను, ప్రతి చోట ప్రభును మహిమపరిచాను, నన్ను ఎవ్వరు గుర్తించట్లేరు, నా ప్రయాస ఎవ్వరికి అర్థం కావట్లేదు, నా ప్రార్థన ఎవ్వరికి అర్థం కావట్లేదు. ఒక్కోసారి దేవుడు కూడా వింటలేడేమో. రాత్రి పగలు దూరము భారం అనకుండా పరిగెత్తుకుంటూ వస్తా ఉంటే అందరూ నన్ను పిచ్చోన్లాగా పిచ్చిదానిలాగా చూస్తున్నారే, నా భక్తి వీళ్ళకి ఎందుకు నేను ఇంత భక్తి చేస్తే కూడా నన్ను ఇంత కించపరుస్తూ తృణీకరిస్తున్నారే, ఇంకెందుకు చేయాలి భక్తి అని అలిసిపోయావా బిడ్డ? హల్లెలూయా. నా దేవుడు అంటున్నాడు, నీ అలసట ఏ ఏ విషయాల్లో అలసిపోయావో అన్ని నేను చూశాను. చూసిన దేవుడు అంటున్నాడు, నీ ఆశను నేను తృప్తిపరుస్తాను. ఆమేన్.